మహబూబాబాద్ జిల్లా గూడూరు మండలంలోని భూపతిపేట గ్రామంలో కన్న తల్లిని కాదన్న కొడుకుల ఘటన గురువారం చోటు చేసుకుంది. తల్లిని సాధలేమంటూ రైతు వేదికలో నలుగురు కొడుకులు వదిలిపెట్టారు. నలుగురు కొడుకులకు భారంగా మారిన కన్న తల్లి రైతు వేదికలో తల దాచుకుంటుంది. తేలికపాటి చద్దరితో చలికి తట్టుకోలేక వణుకుతున్న ఆమె పరిస్థితిని చూసి స్థానికులు కొడుకులు చేసిన పని పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు చొరవ చూపాలని కోరుతున్నారు. వైద్య సేవలను నిర్వీర్యం చేస్తున్న ప్రభుత్వం.
అట్లా చేసి అన్న పోలీసులు ఫోన్ చేయన్న.
అప్పుడు ఎందుకు
పోలీసులు ఇప్పుడు పోలీసులు వచ్చినారు, వీళ్ళందరూ వింటారు. కొడుకులు, కోడళ్ళు అందరూ వింటారు. అరే ఒక్కళ్ళు
అన్నాక ఇవాళ తీసుకుపోయి తీసుకొచ్చాను అంటే ఏం చెప్తా అది అక్కడ మాట్లాడి ఆటో చేసి పోయినాం. పోయినాక పోయి ఇంటికి పోయినాం. పోయినాక గూడూరు పోదామన్నారు. గూడూరు ఏం చెప్పిండో అది ఇంటికి వచ్చినాం. ఇంటికి వచ్చినాక మళ్ళీ మధ్యకి పోయినాం. మధ్య పోయినాక మా ఇంటికి వద్దన్నారు. వద్దని తీసుకొచ్చి ఇది అయిపోయింది.
ఇక్కడ తీసుకొచ్చి చేసిన వాళ్ళు
నాకు పోలే పిల్లలు.
నీ కొడుకు తీసుకొచ్చింది నాయక పొర పొరగండి ఉంది. చిన్న కొడుకేగా ఇక్కడ భార్య అన్నది. మరి గాని చెప్పక నాయక పొర పొర చెప్తాడు.
అంటే.